లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏపీలో రాబోయే సర్పంచ్ ఎన్నికల్లో ఏ పార్టీ మద్దతుదారులు ఎక్కువగా గెలుస్తారు? A YCP, B TDP Janasena BJP కూటమి, సి కాంగ్రెస్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలు రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనాన్ని సృష్టిస్తున్నాయి. ముఖ్యంగా 2024 ఎన్నికల ఫలితాలపై ప్రముఖ ఆర్థికవేత్త మరియు రాజకీయ విశ్లేషకులు పరకాల ప్రభాకర్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. రాష్ట్రంలో లక్షలాది దొంగ ఓట్లు నమోదయ్యాయని, అవే కూటమి విజయంలో కీలక పాత్ర పోషించాయని ఆయన చేస్తున్న వాదన రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు పుట్టిస్తుంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు అనేది అత్యంత పవిత్రమైందని, అటువంటి ప్రక్రియలో భారీ స్థాయిలో అక్రమాలు జరిగాయని చెప్పడం గమనార్హం. ఎన్నికల సంఘం ప్రకటించిన గణాంకాలకు మరియు క్షేత్రస్థాయిలో నమోదైన ఓటర్లకు మధ్య భారీ వ్యత్యాసం ఉందని పరకాల ప్రభాకర్ బలంగా నమ్ముతున్నారు. ఆయన వాదనల ప్రకారం ఆంధ్రప్రదేశ్లోని అనేక నియోజకవర్గాల్లో ఓటర్ల జాబితాలో అసాధారణ మార్పులు చోటు చేసుకున్నాయి. లక్షలాది మంది ఓటర్ల పేర్లు గూడుపుటానిగా చేర్చబడ్డాయని లేదా తొలగించబడ్డాయని ఆయన ఆరోపిస్తున్నారు. ఈ దొంగ ఓట్లు chandrababu Naidu నేతృత్వంలోని కూటమి గెలుపులకు ప్రధాన కారణమని, ఇది ప్రజల అసలైన తీర్పు కాదని ఆయన పేర్కొన్నారు. ఈ అక్రమాలపై కేవలం విమర్శలతో సరిపెట్టుకోకుండా తగిన సాక్ష్యాధారాలతో న్యాయస్థానాన్ని ఆశ్రయించడానికి ఆయన సిద్ధపడుతున్నట్లు తెలుస్తుంది. ఒక రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికల్లో పారదర్శకత లేకపోతే అది ప్రజాస్వామ్యానికి గొడ్డలిపేటు అని పరకాల ప్రభాకర్ హెచ్చరిస్తున్నారు. తన వద్ద ఉన్న సమాచారం ప్రకారం ఓటింగ్ శాతంలో వచ్చిన అకస్మాత్తు పెరుగుదల మరియు నియోజకవర్గాల్లో వారీగా ఉన్న అసమానతలను ఆయన ఎత్తిచూపుతున్నారు. ముఖ్యంగా కొన్ని పోలింగ్ కేంద్రాల్లో నమోదైన ఓట్లు ఆ గ్రామం లేదా ప్రాంత జనాభా కంటే ఎక్కువగా ఉండడం వంటి అంశాలను ఆయన ప్రధాన అస్త్రంగా చేసుకుంటున్నట్టు కనిపిస్తుంది. ఈ గణాంకాలను శాస్త్రీయంగా విశ్లేషించి కోర్టు ముందు ఉంచడం ద్వారా ఎన్నికల ఫలితాల వెనుక ఉన్న అసలు రహస్యాన్ని బయటపెట్టవచ్చని ఆయన భావిస్తున్నారు. మరోవైపు ఈ ఆరోపణలు అధికారిక పార్టీ వర్గాల్లో తీవ్ర కలకలం రేపుతున్నాయి. ప్రజలు స్పష్టమైన తీర్పు ఇచ్చి కూటమిని గెలిపిస్తే ఇటువంటి నిరాధారమైన ఆరోపణలు చేయడం సరికాదని వారు కొట్టిపారేస్తున్నారు. అయితే పరకాల ప్రభాకర్ వంటి మేధావి సాక్ష్యాధారాలతో కోర్టుకు వెళ్తాను అని చెప్పడం సామాన్య ప్రజల్లో కూడా సందేహాలను రేకెత్తిస్తుంది. ఒకవేళ ఆయన సమర్పించే ఆధారాలు గనక న్యాయస్థానం ముందు నిలబడితే అది భారత ఎన్నికల చరిత్రలోనే అతిపెద్ద కుంభకోణంగా నిలిచిపోయే అవకాశం ఉంది. ఈ పరిణామాలు ఏపీ రాజకీయాలను ఏ మలుపు తిప్పుతాయని అందరూ ఆసక్తిగా గమనిస్తున్నారు. ఎన్నికల ప్రక్రియలో సాంకేతికత మరియు అధికారుల పాత్రపై కూడా పరకాల ప్రభాకర్ ప్రశ్నలు సంధించారు. దొంగ ఓట్ల నమోదు అనేది కేవలం క్షేత్రస్థాయిలో జరిగే పని కాదని, దీని వెనుక వ్యవస్థాగతమైన కుట్ర ఉండవచ్చని ఆయన అనుమానం వ్యక్తం చేస్తున్నారు. త్వరలోనే ఈ విషయాన్నింటినీ క్రోడీకరించి ఒక సమగ్ర నివేదిక రూపంలో కోర్టును అందజేయనున్నట్లు సమాచారం. ఈ మొత్తం వ్యవహారం ప్రజాస్వామ్యంపై ప్రజలకు ఉన్న నమ్మకాన్ని పరిరక్షించేలా ఉంటుంది. రాబోయే రోజుల్లో న్యాయస్థానం ఇచ్చే తీర్పు లేదా చేసే వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్ రాజకీయ భవిష్యత్తును ప్రభావితం చేసే అవకాశం ఉంది.